నమస్కారం, Merzaa television కి స్వాగతం.
ఏమన్నా లాస్ట్ కూతురు, ఈమెకి పన్నెండు తులాల బంగారు పది లక్షలు ఖర్చు పెట్టి పెళ్ళి చేసేసినాము. నా పెళ్ళైనాక నాలుగు నెలలు ఐదు నెలలకే టార్చర్ పెట్టి పది దినాలకి ఇరవై దినాలకి ఇంటికి గది మీద ఇంటికి గదినట్లు మా ఇన్నోళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి పంచాయతీ చేసి పంపిస్తే ఓ నెల ఊరికే ఉండేది. ఆదరపు కట్టిన పని రాపో ఏం చూసా మాట్లాడి ఇంటికి పంపించేది. అట్లా ఇరవై పంచాయతీలు అయిపోయింది. లాస్ట్ పోలీస్ స్టేషన్ నాలుగు కంప నాలుగు కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీస్ స్టేషన్ పద్నాలుగు కంప్లైంట్లు నాకు ఏమీ తెలియదు. నాకేది వైపీ రమేష్ కుడి భుజము, శర్మ షడభుజము, ఎమ్మెల్యే కిరీటం ప్రభుత్వం నాది ఏమన్నా చేసుకోమంటాడు ఆయన. మొన్న అట్ట అయిపోయినాక మన పది రోజుల కిందట మళ్ళీ పాప ప్రెగ్నెంట్ అని తెలుసుకున్నప్పుడు అపార్చం చేయించుకొని చిత్రింసలు పెట్టేసినారు. మాకు కూడా తెలియకున్నట్లు వచ్చి ఆరు గంటల విడిచిపెట్టి వెళ్ళిపోయినాడు. ఒకసారి పార్వాబాయి ఆడ ముందల రోడ్డు విడిచిపెట్టి వెళ్ళిపోయినాడు. ఒకసారి ధర్మారం రోడ్లు విడిచిపెట్టి వెళ్ళిపోయినాడు. ఒకసారి పుల్లుకాల కొండనాడ విడిచిపెట్టి వెళ్ళిపోయినాడు. ఎవడు రాత్రి ఏడు గంటల టైంలో. మళ్ళీ ఈసారి ఇటుకు వచ్చినప్పుడు రెండు రోజులు ఇటు పెట్టుకొని ఓ రోజు పెట్టుకునేసరికి రెండో రోజు క్యాప్చర్ పెట్టి మాకు వెళ్ళి అద్దపోయింది. పోయినాక ఆ పోయినప్పుడు అప్పటి నుంచే ఊరికి కొట్టేది ఏంటేదో సార్ అంటాను చేసేసినారు. మళ్ళీ ఈతకు వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మేము ఆ పాపను కొడతా ఉంటే నేను అడ్డుపోయినాను, నన్ను ఇటు కొట్టి కడతాను ముఖానికి గాయపరిచినారు. మళ్ళీ పోలీస్ స్టేషన్ పోయి వాళ్ళకి రిపోర్ట్ ఇస్తే ఆట ఇది హాస్పిటల్కి పోయి మీరు అడ్మిట్ కాండి, ఆడ వాళ్ళు వచ్చి ఎఫ్ఐఆర్ చేస్తారని చెప్తున్నారు. ఆధార్ పైన కూడా మళ్ళీ మేము ఇచ్చిన కంప్లైంట్ వాళ్ళు తీసుకోలేదు. వాళ్ళు ఇష్టానుసారంగా రాసినారు. మేము జరిగిందే చెప్తే వద్దంటాడు వాడు. మీరు మీరు ఆడ చెప్పుకోండి ఎఫ్ఐఆర్ దండ రాస్తారు అంటాడు. మళ్ళీ ఆడికి పోయినాక సరే సార్ నాకు బట్టలు లేవు, నేను ప్రెగ్నెంట్ సార్, మాత్రలు ట్యాబ్లెట్లు అని అక్కడే ఉంటే తెచ్చుకుంటానని సిఎస్ఆర్ని అడిగితే సిఎస్ఆర్ నంపిస్తే వాళ్ళు ఎదురుకు కూడా నలుగురు పోయినారు. మా వాళ్ళు ఒక మగ ఆయన సి ఇంకొక ఆయన కానిస్టేబుల్ పోయినారు. కాల్తా కాల్తా తోని మా అప్పకే పుట్టించుకోండి ఎట్లయితే మాట్లాడినాడు. ఆ పాప దానికి గురయ్యి.
Okay sir. Okay.
కళ్యాణదుర్గం పట్టణం పట్టణానికి చెందిన బోయ శ్రీనివాసులకు బోయ శ్రావ శ్రావణికి మూడు సంవత్సరాల కిందట వివాహం జరిగింది. వివాహ సమయంలో శ్రావణి తల్లిదండ్రులు శ్రీనివాసులకి పన్నెండు తులాల బంగారం ఇచ్చి ఘనంగా పెళ్లి చేసినారు. పది లక్షలు ఖర్చు పెట్టి వారిద్దరికీ ఒక ఆడబిడ్డ కూడా సంతానం కలిగింది. తదుపరి శ్రీనివాసులు పదే పదే శ్రావణిని అదనపు కట్నం కోసం వేధించడం, అలాగే అనుమానించడం మొదలుపెట్టినాడు. ఈ క్రమంలో పలు దఫాలుగా అమ్మాయి తల్లిదండ్రులు శ్రీనివాసులకు అదనపు కట్నంగా కూడా ఏడు లక్షల రూపాయల దాకా ఇచ్చినట్లు తెలుపుకుంటున్నారు. ఈ క్రమంలో అనేక సార్లు పెద్ద మనుషులు కూడా పంచాయతీ చేయడం జరిగింది. ఆరు నెలలప్పుడు కూడా పంచాయతీ చేసి పెద్ద మనుషులు వాళ్ళని సర్దుబాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ అమ్మాయి ఇప్పుడు మూడు నెలలు గర్భవతిగా ఉంది. ఈ క్రమంలో ఈ నెల ఆరవ తారీఖున మళ్ళీ శ్రీనివాసులు ఆమె తల్లిదండ్రులు శ్రీనివాసులు అతని తల్లిదండ్రులు శ్రావణిని తిట్టడం కొట్టడం జరిగింది. అంతేకాకుండా శ్రావణి తండ్రి వెళ్ళి ఉంటే అతన్ని కూడా కొట్టడం జరిగింది. దాని మీద కేసు ఇవ్వటం జరిగింది. దాన్ని పదకొండవ తారీఖున ఆగస్టు నెల పదకొండవ తారీఖున కేసు రిజిస్టర్ చేసినాం. అది దర్యాప్తులో ఉంది. ఈ క్రమంలో శ్రావణిని ఆమె తండ్రి అతని ఇంట్లోకి తీసుకుపోవడం జరిగింది. ఒక వారం పది రోజుల నుంచి శ్రావణి అమ్మగారింట్లోనే ఉంటూ నిన్న సూసైడ్ చేసుకోవటం జరిగింది. తల్లిదండ్రులు ఇంకా మిగతా బంధువులంతా కూడా శ్రావణి భర్త ఆమె అతని తల్లిదండ్రులు పెట్టిన హరాస్మెంట్ వల్లనే, అదనపు కట్నం కోసం వేధించడం వల్లనే మరణించింది, సూసైడ్ చేసుకుందని తెలియ తెలియజేసినారు. ఎంఆర్ఓతో ఇంక్వెస్ట్ చేయిస్తున్నాం. ఈ కేసు దర్యాప్తులో ఉంది. అనంతపురం ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ కేసు దర్యాప్తును కళ్యాణదుర్గం డిఎస్పీ అయిన నేనే తీసుకుంటున్నాను. ఈ కేసు పూర్వపరాలు విచారించి నిందితుల మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. మా వారి వైపు నుంచి కూడా ఏదైనా ల్యాప్సెస్ ఉంటే వాటి మీద కూడా క్రమశిక్షణా చర్యలు తీసుకుంటాం.